అందరికీ నమస్కారం అండి. భీమసేనునికి హనుమంతునికి జరిగిన సంభాషణలో హనుమంతుడు తన గురించి తాను చెప్పుకొని మనుష్యులకు అగమ్యమైన ఈ మార్గం వెంబడి భీమసేనుని వెళ్ళవద్దని చెప్పడం గురించి రెండవ భాగంలో తెలుసుకున్నాం కదండి. ఇక మూడవ భాగంలో హనుమంతుని ప్రశ్నలకు భీమసేనుని సమాధానాలు తెలుసుకుందాం. హనుమంతుడు ఇలా చెప్పగా విని భీమసేనుడు చాలా ఆనందించి ప్రేమతో తన సోదరుడైన వానరరాజుకు ప్రణమిల్లి మృదువుగా, ఈరోజు నా పెద్దన్నగారిని కలుసుకున్నాను. నా అంత అదృష్టవంతుడు ఇంకెవరూ లేరు. మీరు చాలా దయచూపారు. మీ దర్శనం వలన నాకు చాలా మేలు కలిగింది. మీరు నా కోరిక ఒకదానిని తప్పక తీర్చాలి. వీరుడా, సముద్రాన్ని లంఘించే సమయంలో మీరు ధరించిన ఆ అనుపమ రూపాన్ని నేను చూడాలనుకుంటున్నాను. అందువలన నాకు సంతోషము కలుగుతుంది, మీ మాటలలో విశ్వాసము కుదురుతుంది అన్నాడు. భీమసేనుని కోరిక విని పరమ తేజస్శాలి అయిన హనుమంతుడు నవ్వి, సోదరా, నీవు ఆ రూపాన్ని చూడజాలవు. అసలు ఇతర మానవ మాతృడెవరూ చూడలేడు. అసలు ఆ కాలం సంగతే వేరు. ఇప్పుడు అటువంటి వారే లేరు. సత్యయుగం సంగతి వేరు, త్రేతా ద్వాపరాల సంగతి వేరు. కాలం నిరంతరము క్షీణింపచేస్తూ ఉంటుంది. అసలు ఆనాటి నా రూపమే ఇప్పుడు లేదు. భూమి, నదులు, వృక్షాలు, పర్వతాలు, సిద్ధులు, దేవతలు, మహర్షులు వీరందరూ కాలానుసారులే. ఒక్కొక్క యుగాన్ని అనుసరించి వీరి యొక్క దేహబలం, ప్రభావం వీనిలో హెచ్చుతగ్గులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి నీవు ఆ రూపాన్ని చూడాలనే పట్టుదల విడిచిపెట్టు. ఏ యుగాన్ని అనుసరించి ఆ యుగంలోని బల విక్రమాలు నాకు ఉంటాయి. కాలాన్ని అతిక్రమించడం ఎవరి వశంలోనూ లేదు కదా అని నచ్చపలికాడు. భీమసేనుడు, మీరు నాకు యుగాల సంఖ్య, ప్రతి యుగంలోని ఆచార ధర్మాలు, అర్ధకామ రహస్యాలు, కర్మఫల స్వరూపం, ఉత్పత్తి వినాశనాలు చెప్పండి అని అడిగాడు. హనుమంతుడు, సోదరా, మొట్టమొదటిది కృతయుగం. అప్పుడు సనాతన ధర్మం సంపూర్ణంగా ఉంటుంది. ఎవరికీ ఎటువంటి కర్తవ్యమూ మిగలదు. ధర్మం కొద్దిగా కూడా క్షతి చెందదు. తండ్రి ఎదుట కొడుకు మరణించనే మరణించడు. అయినా కాలక్రమంలో దానిలో అప్రాధాన్యం వస్తుంది. కృతయుగంలో ఆది వ్యాధులు గాని ఇంద్రియ దౌర్బల్యం గాని రావు. ఎవరూ ఎవరినీ నిందించరు. ఎవరూ దుఃఖంతో ఏడవరు. ఎవరిలోనూ గర్వం కానీ కపటం కానీ ఉండవు. పరస్పర కలహాలు, సోమరితనం, ద్వేషం, చాడీలు చెప్పడం, భయం, సంతాపం, ఈర్ష్య, మాత్సర్యం ఇవి పేరుకైనా ఉండవు. ఆ కాలంలో యోగులకు పరమాశ్రయుడు, సర్వభూతాత్మకుడు, పరబ్రహ్మ అయిన శ్రీనారాయణుడు శుక్లవర్ణంలో ఉంటాడు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అన్ని వర్ణాల వారు సమద సమధమాదులు కలిగి ఉంటారు. ప్రజలు తమ తమ కర్మల యందు తత్పరులై ఉంటారు. అందరికీ ఆశ్రయుడైన పరమాత్మ ఒక్కడే. ఆచార జ్ఞానాలు కూడా అందరికీ ఒక్కటే. అందరికీ వేర్వేరు ధర్మాలున్నా అవన్నీ వేద ప్రామాణ్యాన్ని అంగీకరించేవే. అందరూ ఆ ధర్మాన్ని అనుసరించేవారు. చతుర్విధ ఆశ్రమాలలోని కర్మలను నిష్కామ భావంతో ఆచరించి పరమగతిని పొందేవారు. ఈ రీతిగా ఆత్మతత్వాన్ని పొందించే ధర్మం ఉంటే దానిని కృతయుగంగా తెలుసుకోవాలి. ఆ కాలంలో ధర్మం నాలుగు పాదాలతో నడుస్తుంది.
ఇది సత్వరజస్తమాలనే మూడు గుణాలు లేని కృతయుగ వర్ణన. ఇక త్రేతాయుగ స్వరూపాన్ని విను. ఆ కాలంలో యజ్ఞాలు చేయడం ఉంటుంది. ధర్మం ఒక పాదం నశిస్తుంది. భగవంతుడు రక్తవర్ణంలో ఉంటాడు. లోకుల ప్రవృత్తి సత్యమునందే నిలిచి ఉంటుంది. వారికి తమ సంకల్పాలు, భావాలను అనుసరించి కర్మలు, దాన ఫలాలు లభిస్తూ ఉంటాయి. ధర్మం నుండి తొలగరు. ధర్మం, తపస్సు, దానాదులు చేయడంలో తత్పరులై ఉంటారు. ఈ రీతిగా త్రేతాయుగంలో మానవులు ధర్మస్థితులై క్రియావంతులై ఉంటారు. అనంతరం ద్వాపరంలో ధర్మం కేవలం రెండు పాదాల మీదే నిలుస్తుంది. విష్ణు భగవానుడు పీతవర్ణంలో ఉంటాడు. వేదం నాలుగు భాగాలు అవుతుంది. ఆ కాలంలో కొంతమంది నాలుగు వేదాలను చదువుతారు. కొంతమంది మూడు, కొంతమంది రెండు, కొంతమంది కేవలం ఒక్కటే వేదాన్ని స్వాధ్యాయం చేస్తూ ఉంటారు. కానీ ఎవరూ వేదం చదవకుండా మాత్రం ఉండరు. ఈ రీతిగా శాస్త్రాలు భిన్న భిన్నంగా ఉండడంతో కర్మలు కూడా వేర్వేరుగానే ఉంటాయి. ప్రజలు తపస్సు, దానం ఈ రెండు ధర్మాలనే ఆచరిస్తూ రజోగుణ విశిష్టులై ఉంటారు. ఆ కాలంలో ఒక వేదానికి సంబంధించిన జ్ఞానం లేకపోవడంతో వేదాలలో అనేక భేదాలు పుడతాయి. సత్వగుణం తగ్గిపోవడంతో సత్యస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. సత్యచ్యుతులవ్వడం వలన వ్యాధులు, కోరికలు కూడా అనేకం కలుగుతూ ఉంటాయి. దైవికమైన ఉపద్రవాలు కూడా అధికంగానే ఉంటాయి. వాటితో బాధపడుతూ లోకులు తపస్సు చేస్తారు. వారిలో చాలామంది భోగాలు, స్వర్గాపేక్షతో యజ్ఞానుష్ఠానం చేస్తారు. ఈ రీతిగా ద్వాపరయుగంలో అధర్మం కారణంగా ప్రజలు క్షీణించిపోతూ ఉంటారు. ఇక కలియుగంలో ధర్మం ఒక్క పాదంతోనే ఉంటుంది. తమో గుణం కలిగిన ఈ యుగంలో భగవంతుడు శ్యామవర్ణంలో ఉంటాడు. వైదికాచారాలు నశించిపోతాయి. ధర్మం, యజ్ఞం, కర్మలు తరిగిపోతాయి. ఈ కాలంలో ఈతి భయాలు, వ్యాధి, నిద్ర, క్రోధాది దోషాలు, రకరకాల ఉపద్రవాలు, మానసిక చింతలు, ఆకలి ఇవన్నీ విజృంభిస్తాయి. ఈ రీతిగా యుగాలు మారుతూ ఉంటే ధర్మం కూడా మారుతూ ఉంటుంది. ధర్మం మారుతుంటే లోకస్థితి మారుతూ ఉంటుంది. లోకస్థితి దిగజారినప్పుడు దానిని నిలిపే భావాలు కూడా క్షీణిస్తాయి. ఇక త్వరలోనే కలియుగం రాబోతుంది. కాబట్టి నా స్వరూపాన్ని చూడాలనే నీ కోరిక సరికాదు. తెలివైన వారు వ్యర్థ విషయాల కోసం పట్టుపట్టరు. నీవు అడిగిన విషయాలన్నీ నేను చెప్పాను. ఇక నీవు ఆనందంగా వెనక్కి తిరిగి వెళ్ళు అన్నాడు భీమసేనుడు. నీ పూర్వరూపం చూడనిదే నేను ఇక్కడి నుండి ఏ విధంగానూ కదలను. నీకు నా మీద దయ ఉంటే దానిని చూపించు అని వేడుకున్నాడు. భీమసేనుడు ఈ రీతిగా పలుకగానే హనుమంతుడు చిరునవ్వుతో తన ఆనాటి సముద్ర లంఘనం చేసిన రూపాన్ని చూపాడు. తన తమ్ముని సంతోషం కోసం శరీరాన్ని బాగా పెంచి పొడుగు వెడల్పు అధికం చేశాడు. ఆ సమయంలో అతులిత కీర్తి కల హనుమంతుని ఆ విశాల కాయంతో ఇతర వృక్షాలతో సహితం ఆ అరటి తోట అంతా కప్పబడిపోయింది.
భీమసేనుడు తన సోదరుని ఆ విశాలకాయాన్ని చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. అతని శరీరం పులకరించింది. హనుమంతుని ఆ రూపం సూర్య తేజస్సుతో బంగారు కొండలా అనిపించింది. ఆ వైశాల్యాన్ని ఎంతవరకని వర్ణించేది? దేదీప్యమానమైన ఆకాశమే అది. దానిని చూడగానే భీమసేనుడు కన్నులు మూసుకున్నాడు. వింధ్యపర్వతంలా ఉన్న ఆ విచిత్రమైన అత్యంత భయానకమైన ఆ దేహాన్ని చూసి భీమసేనునికి రోమాంచం కలిగింది. అతడు చేతులు జోడించి, సమర్థుడవైన హనుమంతా, నేను నీ శరీర వైశాల్యాన్ని చూశాను. ఇక నీ రూపాన్ని కుదించు. మీరు సాక్షాత్తు ఉదయ సూర్యునిలా ఉన్నారు. మైనాక పర్వతం వలె అపరిమితంగా ఎవరూ చేరశక్యం కాదనిపిస్తున్నారు. నేను మీ వైపు చూడలేకపోతున్నాను. మనసులో నాకు కలిగిన ఆశ్చర్యం ఏమంటే, మీరు దగ్గర ఉండి కూడా శ్రీరామచంద్రుడు స్వయంగా రావణాసురునితో యుద్ధం చేయవలసి రావడం. ఆ లంకను ఆ యోధుని వాన వాహన సహితంగా మీరే మీ బాహుబలంతో అతి సులువుగా నశింపచేయగలిగి ఉండేవారు. పవననందన, మీకు అందరానిదేదీ లేదు. రావణుడు తన సాధనాలతో ఒంటరిగా మీతో యుద్ధం చేయడానికి సమర్థుడు కాడు అన్నాడు. భీమసేనుని మాటలు విని హనుమంతుడు చాలా మధురంగా గంభీరంగా, భారత, నీవు చెప్పినది నిజమే. ఆ రాక్షసాధముడు నిజానికి నాతో తలపడలేడు. కానీ లోకాలకు కంటకుడై బాధించే ఆ రావణుని నేను చంపితే శ్రీరామచంద్రునికి ఈ కీర్తి ఎలా దక్కుతుంది? అందుకే నేను అతనిని ఉపేక్షించాను. వీరుడైన శ్రీరాముడు సేనాసహితంగా ఆ రాక్షసాధముని వధించి సీతను తన నగరానికి తీసుకువెళ్ళాడు. అందువల్ల ప్రజలలో అతని కీర్తి వ్యాపించింది. సరే బుద్ధిమంతుడా, ఇక నీవు వెళ్ళు. చూడు, ఈ ఎదురుగా ఉన్న దారి సౌగంధిక వనానికి వెళ్తుంది. అక్కడ యక్ష రాక్షసులు రక్షిస్తున్న కుబేరుని ఉద్యానవనం కనిపిస్తుంది. నీవు తొందరపడి పువ్వులు కోయకు. మానవులు విశేషంగా దేవతలను గౌరవించవలసినదే. సోదరా, నీవు సాహసం చేయకూడదు. నీ ధర్మం నీవు పాలించు. నీ ధర్మంలో నీవు ఉంటూ ఉత్తమమైన ధర్మజ్ఞానాన్ని ఆర్జించు. అలాగే వ్యవహరించు. ఎందుకంటే ధర్మాన్ని తెలుసుకోకుండా, పెద్దలను సేవించకుండా బృహస్పతి వంటి వాడవు అయినప్పటికీ నీవు ధర్మార్థాల తత్వాన్ని తెలుసుకోలేవు. ఒక్కొక్కప్పుడు ధర్మం అధర్మం అవుతుంది, అధర్మం ధర్మం అవుతుంది. కాబట్టి ధర్మాధర్మాలను వేరువేరుగా తెలుసుకోవాలి. బుద్ధిహీనులు ఈ విషయంలో మూఢులవుతూ ఉంటారు. ఆచారం వలన ధర్మం వస్తుంది. ధర్మంలో వేదం ప్రతిష్ఠితమై ఉంటుంది. వేదాల వలన యజ్ఞాలు ప్రవరిల్లుతాయి. యజ్ఞాలలో దేవతల ఉనికి ఉంటుంది. దేవతల మనుగడ వేదాచార విధానాలతో చెప్పబడిన యజ్ఞాల మీద ఆధారపడి ఉంటుంది. మనుష్యులకు ఆధారం శుక్ర బృహ బృహస్పతుల నీతి శాస్త్రాలు. వీరిలో బ్రాహ్మణులు వేద పాఠాలతో, వైశ్యులు వ్యాపారంతో, క్షత్రియులు దండనీతితో తమను పోషించుకుంటారు. ఈ మూడు వృత్తులు సరిగ్గా జరిగితే లోకయాత్ర చక్కగా జరుగుతుంది. మూడు వర్ణాలు సరిగ్గా ప్రవర్తిస్తే వీరి నుండే ప్రజలు ధర్మాన్ని ప్రాదుర్భవింపచేస్తారు. ద్విజాతులలో బ్రాహ్మణునకు ముఖ్యధర్మం ఆత్మజ్ఞానం.
యజ్ఞ, అధ్యయన, దానాలు మూడు సాధారణ ధర్మాలు. అలాగే క్షత్రియుల ముఖ్య ధర్మం ప్రజాపాలనం, వైశ్యుల ముఖ్య ధర్మం పశుపాలనం. ఈ మూడు వర్ణాల వారిని సేవించడం శూద్రుల ముఖ్య ధర్మం. వారికి భిక్షమెత్తడానికి, హోమాలు వ్రతాలు చేయడానికి అధికారం లేదు. వారు ద్విజుల ఇళ్లలో నివసిస్తూ వారిని సేవించాలి. కుంతీనందన, నీ నిజధర్మమైతే క్షత్రియుల ధర్మమైన ప్రజాపాలనమే. దానిని నీవు వినయంతో, ఇంద్రియ నిగ్రహంతో పాటించు. వృద్ధులతో, సాధువులతో, బుద్ధిమంతులతో, విద్వాంసులతో ఆలోచించి పాలించే రాజు రాజదండాన్ని ధరించగలుగుతాడు. దుర్వ్యసన పరునికి తిరస్కారమే లభిస్తుంది. రాజు ప్రజలపై నిగ్రహాను నిగ్రహాలను ప్రదర్శించడంలో ఉచిత రీతిని ప్రవర్తిస్తే లోకమర్యాద సువ్యవస్థితమై ఉంటుంది. రాజు దేశం గురించి, తన శత్రుమిత్రుల సేవల గురించి, వృద్ధి క్షయాల గురించి దూతల ద్వారా ఎప్పుడూ తెలుసుకుంటూ ఉండాలి. సామదాన భేద దండోపాయాలనే నాలుగు ఉపాయాలు దూత, బుద్ధి, రహస్యాలోచన, పరాక్రమం, నిగ్రహం, అనుగ్రహం, దక్షత ఈ గుణాలే రాజుకు కార్యసిద్ధి చేకూర్చుతాయి. సామ, దాన, భేద, దండ, ఉపేక్షలనే ఐదు సాధనాలలో ఒకదాని చేత గాని వేర్వేరుగా గాని ప్రయోగించి కానీ రాజు తన కార్యాన్ని నెరవేర్చుకోవాలి. భరతవంశోత్తమ, అన్ని నీతులకు దౌత్యాలకు మూలం మంత్రాంగమే. కాబట్టి కార్యసిద్ధి కలిగించే మంచి ఆలోచనను బ్రాహ్మణులతో కలిసి చేయాలి. స్త్రీలు, మూర్ఖులు, బాలకులు, లోభులు, నీచులు, ఉన్మాదులు వీరితో రహస్యాలోచన మంత్రాంగం చేయకూడదు. పండితులతో ఆలోచించాలి. సమర్థులతో పనులు చేయించాలి. హితైషులతో న్యాయం చేయించాలి. మూర్ఖులను అన్ని పనులలో పక్కన పెట్టాలి. రాజు ధర్మకార్యాలలో ధార్మికులను, అర్ధకార్యాలలో విద్వాంసులను, స్త్రీల పనులకు నపుంసకులను, కఠోరమైన పనులకు క్రూర స్వభావులను నియమించాలి. కర్తవ్యాకర్తవ్యాల విషయంలో తన వారి యొక్క, శత్రుపక్షం వారి యొక్క ఉద్దేశ్యాలను తెలుసుకోవాలి. శత్రువుల బలబలాల మీద దృష్టి ఉంచాలి. బుద్ధితో బాగా పరీక్షించి సాధుపురుషుల పట్ల అనుగ్రహం చూపాలి. మర్యాదహీనులైన అశిష్టులను అణిచివేయాలి. పార్థ, నీకు నేను కఠోరమైన రాజధర్మాన్ని ఉపదేశించాను. దీని తత్వం తెలుసుకోవడం చాలా కష్టం. నీవు నీ ధర్మ విభాగాన్ని అనుసరించి దీనిని వినయపూర్వకంగా ఆచరించు. బ్రాహ్మణులు తపస్సు, ధర్మం, దమము, యజ్ఞానుష్ఠానం వీటి ద్వారా ఉత్తమలోకాలను పొందుతారు. వైశ్యులు దానం, ఆతిథ్యం అనే ధర్మాల ద్వారా సద్గతిని పొందుతారు. అలాగే దండనీతిని సరిగా ప్రయోగించినట్టి, రాగద్వేషరహితులైనట్టి, లోభహీనులైనట్టి, క్రోధం లేని క్షత్రియులు భూమిపై దుష్ట శిక్షణము, శిష్టరక్షణము చేస్తూ సత్పురుషులు పొందే లోకాలను పొందుతారు. తాను కోరి పెంచిన శరీరాన్ని కుంచింపజేసుకుని వానరరాజు హనుమంతుడు తన రెండు బాహువులతో భీముని హృదయానికి హత్తుకున్నాడు. అందువల్ల భీమసేనునికి వెంటనే అలసటంతా తీరిపోయింది. అన్ని విధాలా అనుకూలంగా అవుతున్నట్లనిపించింది. తాను మహాబలవంతుడనని, తనతో సమానుడైన గొప్పవాడెవడూ లేడని తోచింది. హనుమంతుడు కన్నులలో నీరు నిండగా గద్గద కంఠంతో సౌహార్ద భావంతో భీమసేనునితో, తమ్ముడా, నీవిక వెళ్ళు. ఎక్కడైనా ఏదైనా వివాదం జరిగితే నన్ను స్మరించుకో. నేనిక్కడే ఉంటున్నానని ఎవరితోనూ చెప్పకు.
ఇప్పుడు కుబేరుని భవనం నుండి పంపబడే దేవాంగనాలకు, అప్సర అప్సరసలకు ఇక్కడకు వచ్చే సమయం అయ్యింది. నీ మానవీయ శరీరాన్ని స్పృశించడంతో జగత్తు యొక్క హృదయాన్ని ప్రఫుల్లం చేసే శ్రీరామచంద్రుడు గుర్తుకు వచ్చాడు. నీకు కూడా నా దర్శనం వలన ఏదైనా కొంత ప్రయోజనం చేకూరాలి. సోదర సంబంధం వలన ఏదైనా వరం అడుగు. నీవు కావాలనుకుంటే నేను హస్తినాపురానికి వెళ్ళి తుచ్చులైన ధృతరాష్ట్ర పుత్రులను సంహరించనా? అది కూడా చేయగలను. లేదా నీకు ఇష్టమైతే రాళ్లతో ఆ నగరాన్ని నాశనం చేయనా? అదీ కాకపోతే ఇప్పుడే దుర్యోధనుని బంధించి నీ దగ్గరకు తీసుకురానా? మహాబాహు, నీ కోరిక చెప్పు, పూర్తిగా నెరవేరుస్తాను అన్నాడు. హనుమంతుని మాటలు విని భీమసేనునికి చాలా ఆనందం కలిగింది. అతడు, వానరరాజా, నీకు శుభమగుగాక. నా ఈ పనులన్నీ నీవు చేసినట్లే. ఇక ఇవి జరగడానికి ఏమాత్రం సందేహం లేదు. కేవలం నీ కృపాదృష్టి ఉంటే చాలు. ఇదే నేను కోరుకుంటున్నాను. నీవు మాకు రక్షకుడవు కాబట్టి నేను పాండవులు సనాతులయ్యారు. నీ ప్రతాపం వలననే మేము శత్రువులందరినీ నిర్జిస్తాము అని బదులిచ్చాడు హనుమంతుడు. నేను నీకు సోదరుడిని, స్నేహితుడిని అయిన కారణంగానైనా నీకు ప్రియం చేస్తాను. శక్తి చేత, బాణాల చేత వ్యాప్తమైన శత్రుసేన మధ్యలో నీవు ప్రవేశించి సింహనాదం చేసినప్పుడు నేను నా ధ్వనితో నీ గర్జనను మరింత పెంచుతాను. అర్జునుని ధ్వజం మీద కూర్చుండి శత్రువుల ప్రాణాలు ఆర్చుకుపోయేలా భీషణంగా గర్జిస్తాను. అప్పుడు నీవు వారిని సులభంగా చంపగలుగుతావు అని చెప్పి హనుమంతుడు అతనికి దారి చూపి అక్కడే అంతర్ధానమయ్యాడు.
పాండవులు గంధమాదన పర్వతాన్ని చేరుకోవడం గురించి, అక్కడ వీర హనుమంతుడిని భీమసేనుడు కలుసుకోవడం గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదండి. వీర హనుమంతుడు భీమసేనునికి చెప్పిన ఎన్నో అద్భుతమైన మాటలను పిల్లలకు తెలియచేయండి. హనుమంతుడు యుగాల గురించి, కాలక్రమంలో వాటిలో వచ్చే మార్పుల గురించి చెప్పిన ప్రతి మంచి మాటలను పిల్లలకు తెలిసేలా వివరించండి. హనుమంతుడు భీమసేనునికి చెప్పిన ధర్మం యొక్క వాస్తవ రూపాన్ని గురించి పిల్లలకు అర్థమయ్యేలా చెప్పండి. పురాణాల మీద పిల్లలకు సరైన అవగాహనను, ఆసక్తిని కల్పించండి.